ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. గుంటూరు నల్లమస్తాన్ 1685 నుండి 1895 వరకు. గంగా ప్రవాహంలోనూ సముద్రపు అలల్లోనూ మునిగిపోయేవాడు ఉక్కిరి బిక్కిరై వివశుడవుతాడు. భక్తి గంగలో కానీ జ్ఞాన సముద్రంలో కానీ నిండా మునిగిపోయినవాడు కూడా వివశుడవుతాడు. నాగరికులనబడే ప్రాకృతులకు అట్టి వివశుల వేషభాషలు, చేష్టలు, నడవడి వింతగా ఉంటాయి. కనుకనే సంసారులు అట్టి వారిని పిచ్చివారంటారు. ఆ పిచ్చివారిలో అగ్రగణ్యుడు గుంటూరు వాసి నల్లమస్తాన్. ఆయన ఒక ముస్లిం అవధూత. మస్తాన్ అంటే ఉర్దూ భాషలో దైవోన్మత్తుడు. దైవోన్మత్తులైన ముస్లిం యోగులు మస్తాన్ నామధారులు ఆంధ్రదేశంలో చాలామంది ఉన్నారు. అనంతపురం జిల్లా ధర్మవరంలో ఒక మస్తాన్, గుంతకల్లులో ఒక మస్తాన్, నెల్లూరు సమీపాన కసుమూరులో ఒక మస్తాన్, రాజమహేంద్రవరానికి 20 మైళ్ళ దూరాన గోకవరంలో ఒక మస్తాన్, విశాఖపట్నం పరాడకొండ పైన ఒక మస్తాన్, కర్నూలు జిల్లా పత్తికొండ తాలూకా కొత్తపేటలో ఒక మస్తాన్ ఉండేవారు. మన ప్రస్తుత కథానాయకుడు గుంటూరు వాసి. ఆయన నల్లగా ఉండేవాడేమో, ఆయనను నల్ల మస్తాన్ అన్నారు. గుంటూరు, నెల్లూరు, ఒంగోలు జిల్లాల్లో తల్లిదండ్రులు ఆ ముస్లిం యోగులపై భక్తితో తమ సంతానానికి మస్తానయ్య, మస్తానమ్మ అని పేర్లు పెట్టుకుంటారు. ఈ మస్తాన్ వలీ గారు అరవదేశం తిరుచునాపల్లిలో సయ్యద్ వంశంలో పుట్టి తమ బాల్యమంతా అక్కడే గడిపారు. బాల్యం నుండే వారు దైవోన్మత్తులు. బాల్యంలోనే ఆయన ఇల్లు విడిచి పల్లెలు పట్టణాలు తిరిగి అడవిలో నివసించి కఠినమైన తపస్సు చేసి యోగసిద్ధులతో పాటు ఆత్మసాక్షాత్కారం పొందారు. వారు ఎన్ని సంవత్సరాలు ఎక్కడెక్కడ తిరిగారో, ఎక్కడెక్కడ ఉన్నారో తెలియదు కానీ శతవృద్ధులుగా గుంటూరుకు వచ్చి తత్పరిసరాల్లో తిరిగి చివరకు గుంటూరులోనే సమాధైనారు.
ఆయన పుట్టిన తేదీ తెలియదు. కానీ ఆయన తమ శరీరం చాలించింది మాత్రం 23/5/1895 మాత్రం తెలుసు. ఈ 20వ శతాబ్దం ప్రారంభంలో గుంటూరులోని కడు వృద్ధులు చాలామంది తమ చిన్నతనంలోనే మస్తాన్ వలీ గారు అతి వృద్ధులుగా ఉండేవారని, గడిచిన 80 సంవత్సరాల నుండి వారిలో ఎట్టి మార్పులు లేకుండా ఉన్నారని చెప్పటం చేత పంగులూరు వీరరాఘవుడు గారు మస్తాన్ వలీ 250 ఏళ్ళు లేదా కనీసం 200 ఏళ్లైనా బతికి ఉన్నారన్నారు. పంగులూరి వారు ఆంధ్ర మహాభక్త విజయం రచించే నాటికి మస్తాన్ వలీని దర్శించిన వాళ్ళు, సేవించిన వాళ్ళు గుంటూరులోనూ చుట్టుపక్కల గ్రామాల్లోనూ చాలామంది ఉన్నారట. కనుక మస్తాన్ వలీ గారు క్రీస్తు శకము 1685 ప్రాంతంలో జన్మించి ఉంటారని భావించవచ్చు. నెల్లూరు జిల్లా పామూరు వాసి షేక్ మదార్సీ సాహెబ్ 1880 నాటి నుండి మస్తాన్ వలీ గారిని సేవిస్తూ శ్రీవారు సిద్ధి పొందిన తర్వాత చాలా కాలం వారి దర్గా వద్ద అర్చన చేస్తూ 1920 ప్రాంతంలో చనిపోయాడు. ఈ మదార్ సాహెబ్ ద్వారానే నల్లమస్తాన్ జీవిత విశేషాలు, మహిమలు తెలియవచ్చాయి. మస్తాన్ వలీ పిచ్చివారి వలె ఉండేవారు. తొలి దినాల్లో ఒక కావడి మోస్తూ తిరిగేవారు. కావడికి ఒకవైపు చిలపరాళ్ల గంప, రెండో వైపు చింపిరిగుడ్డల గంప ఉండేవి. ఆయన వెంట 2 కోళ్లు, ఒక మేక ఉండేవి. యేసుప్రభువు శిలువతో లోకుల పాపభారం మోసినట్లు వలీగారు కావడితో తమ భక్తుల పాపభారం మోసేవారేమో తెలియదు. మస్తాన్ వలీ గారు గొప్ప వలి అని తెలుసుకున్న కడప నివాసి ఒక మహమ్మదీయ వర్తకుడు వచ్చి శ్రీవారు నిల్వ నీడ లేకుండా అక్కడక్కడా చెట్టు నీడన పుట్టధరణి పడి ఉండటం చూచి గుంటూరు సంగడిగుంటలో ఒక ఇల్లు కొని శ్రీవారికి సమర్పించాడు. ఆ ఇంట్లోనే మస్తాన్ వలీ గారు వారి శిష్యులు కొంతకాలం ఉన్నారు. ఇప్పటికి శ్రీవారి దర్గాకు ఆ ఇంటి నుండి పూజా ద్రవ్యాలు ఆనవాయితీ ప్రకారం తీసుకుపోతారు. వలీ గారు అనిద్రయోగి. వారు పడుకొని ఉండగా ఎవ్వరూ చూడలేదు. వారు ఎప్పుడూ తిరుగుతూనో కూరుచుండో దైవధ్యానంలోనూ ఉండేవారు. ఎన్నడూ నడుము వాల్చి పండుకోలేదు. శ్రీవారు గుంటూరుకు వచ్చిన తొలిదినాల్లో వైద్యశాలకు సమీపంగా మునగ చెట్టు కింద ఉండేవారు. ఒకనాడు వారు ఆ చెట్టు కింద కూర్చున్నప్పుడు ఉరుములు మెరుపులతో కుంభవృష్టి కురవసాగింది.
అల్లంత దూరాన మేస్తుండిన వారి మేక వానకు తట్టుకోలేక అరుస్తూ ఉంది. ఇంతలో పెడపెడ దొరలతో పిడుగుపడి పాపం ఆ మేక చనిపోయింది. అంత దూరాన ఉన్న ఒక మనిషి కూడా చనిపోయినాడు. నల్లమస్తాన్ వలీ గారు కూర్చున్న చోట వాన పడలేదు, ఆయన తడవనూ లేదు, వారికి ఏ విధమైన బాధ కలుగలేదు. ఆ దృశ్యం చూచిన వారికి ఆయన యోగనిద్ర ముద్రితున్నట్లు కనపడ్డారు. వాన వెలిసిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళు వచ్చి అంత కుంభవృష్టి కురిసినా స్వామివారిపై ఒక్క చినుకైనా పడకుండటం గమనించి ఆశ్చర్యపడ్డారు. సమాధి నుండి లేచిన మస్తాన్ వలీ గారు తమ మేక చచ్చిపడి ఉండటం గమనించి దాన్ని సమీపించి దాని చెంత కూర్చుండి కళ్ళు మూసుకొని భగవద్ధ్యానం చేసి దాని చుట్టూ ముమ్మారు తిరిగి దాన్ని స్పృశించి ఉఠో అన్నారు. నిద్ర నుండి లేచినట్లు ఆ మేక లేచి ఒంటి మీద నీళ్లు దులుపుకొని వలీగారి కాళ్ల సందున దూరింది. అక్కడ మూగిన వారి అద్భుతం చూసి శ్రీవారి దైవీశక్తిని కొనియాడి వారి మహిమను ఊరంతా చాటారు. పిడుగుపాటుతో చనిపోయిన మనిషి తల్లి వచ్చి శ్రీవారి కాళ్లపై పడి ఏడ్చి పుత్రభిక్ష పెట్టవలసిందిగా ప్రార్థించింది. కరుణాసముద్రుడైన మస్తాన్ వలీ గారు ఆ శవం వద్దకు పోయి దైవధ్యానం చేసి ఆ శరీరాన్ని తమ దివ్యహస్తాలతో తాకగానే అతడు లేచి నిల్చున్నాడు. వందల జనం ఆ అద్భుతం చూచి శ్రీవారిని స్తుతించి సాష్టాంగపడ్డారు. మస్తాన్ వలీ గారు మాత్రం మౌనముద్ర ధరించారు. సర్వశక్తిమత్వానికి మరొక ఉదాహరణ. ఒకనాడు భవానీ అనే రసపుత్ర స్త్రీ వలీగారి కోడిని దొంగిలించి చంపి వండుకోవటానికి ఆ మాంసపు ముద్దను వంటింట్లో పెట్టుకుంది. తిరిగి తిరిగి మస్తాన్ వలీ గారు తమ కుటీరానికి వచ్చారు. కోడి కనపడకపోతే తమ దివ్యదృష్టితో కనిపెట్టారు. దయాసముద్రుడైన వలీ గారు ఆ రసపుత్ర స్త్రీని ఉద్ధరించే తలంపుతో ఆమె ఇంటికి పోయి మాంసం ముద్ద వైపు చూస్తూ భో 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 అని పిలిచారు. అది కోడిగా యథాపూర్వాకృతి ధరించి ప్రాణంతో మస్తాన్ వలీ గారి వద్దకు వచ్చింది. వారు ఆ కోడిని ఎత్తుకొని వడల్ని ముడుతుంటే చూచిన భవానీకి ముచ్చెమటలు పోశాయి. భయాశ్చర్యాలతో ఆమె వలీగారి పాదాలపైన పడి క్షమాభిక్ష యాచించింది.
నాడు మొదలు ఆమె అహింసావ్రతం అవలంబించి వలీగారి శిష్యురాలై భక్తురాలై సేవించి తరించింది. ఈ సంఘటన వలీగారు సిద్ధి పొందటానికి 8 ఏండ్ల ముందు అనగా 1887 ప్రాంతంలో జరిగింది. అశేషం ఇవం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.